ఒకసారి విశ్వామిత్ర మహారాజు వశిష్ఠ మహర్షి ఆశ్రమానికి వస్తారు. అప్పుడు వశిష్ఠ మహర్షి అభ్యర్థనం మీద విశ్వామిత్ర మహారాజు తన సైన్యంతో సహా వశిష్ఠ మహర్షి ఆతిథ్యానికి అంగీకరిస్తారు. అప్పుడు వశిష్ఠ మహర్షి ఇలా అంటారు, చిత్రవర్ణములు గల ఓ కామధేనువు ఇచుటకి త్వరగా రమ్ము అని అంటారు. కామధేనువు అంటే కోరిన కోరికలను తీర్చే ఓ దివ్యమైన ఆవు. సైన్యముతో కూడి వచ్చేసిన ఈ రాజర్షికి తగిన విధముగా భోజన సత్కారము చేయదలిచి తిని తగు ఏర్పాట్లు చెయ్యుము అని అంటారు. వశిష్ఠ మహర్షి అభ్యర్థన మేరకు కామధేను విశ్వామిత్రునికి ఆయన అనుచరులకి వారి వారి ఇష్టానుసారంగా భోజన పదార్థాలని సమకూర్చుతుంది. ఆ ఆతిథ్యానికి ఎంతగానో సంతోషించిన విశ్వామిత్రుడు వశిష్ఠ మహర్షితో ఇలా అంటారు, ఓ బ్రహ్మర్షి, నాదొక మనవి, ఆలకించండి. మీకు 1,00,000 గోవులను ఇస్తాను, మీ కామధేనువు నాకు ఇవ్వండి అని అంటారు. దానికి వశిష్ఠ మహర్షి ఆ రాజుతో ఇలా అంటారు, ఓ రాజా, మీరు 1,00,000 గోవులనిచ్చినా బంగారు రాసులనిచ్చినా కామధేనును మాత్రం నేను ఇయ్యజాలను అని అంటారు. దానికి విశ్వామిత్రుడు కోపంతో ఇలా అంటారు, ఓ మహర్షి, బంగారంతో అలంకరించిన 14,000 ఏనుగులు, 4 శ్వేత అశ్వములు ఉన్న 800 బంగారు రథములు సమర్పిస్తాను. గంధర్వ జాతికి చెందిన 11,000 ఏనుగులు నీకు ఇస్తాను. నీవు కోరినంత బంగారము రత్న రాసులను ఇస్తాను. ఈ కామధేనును మాత్రం నాకు ఇమ్ము అని అంటారు. దానికి కూడా వశిష్ఠ మహర్షి ఒప్పుకోకపోవడంతో బలవంతంగా కామధేనుని తీసుకుపోవడానికి విశ్వామిత్రుడు సిద్ధమవుతాడు. అయితే వశిష్ఠ మహర్షి తన కామధేనుని గురించి ఏం చేశారో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఆ వీడియోలు మీరు మిస్ కావద్దంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సైనింగ్ ఆఫ్ మీ ఉప్పి. జై హింద్, జై శ్రీరామ్.